బాయ్, మీ పేరు?
నా పేరు మొహమ్మద్ షఫీ షఫీ అహ్మద్.
బాయ్, మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరిగాయి కదా, ఈసారి ముఖ్యమంత్రిగా ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
సార్, నేను జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మైనారిటీస్ కోసం ఆయన పబ్లిక్గా చెప్పినాడు, నేను మైనారిటీస్ అవి రిజర్వేషన్ను తీయను, గెలిచినాక కూడా మీతో కూడా ఉంటాను, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, దళితులు, అక్కమ్మ చెల్లెలు అందరూ తోడు ఉంటాను అనేసి పబ్లిక్గా చెప్పిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతేగాని నేను పార్టీ ఫీలింగ్ నాకేమీ లే, కానీ ఆయన నచ్చి నేను మేమందరం రెండు వందల మంది వైసీపీకి వేస్తాం ఓట్లు.
ఈసారి ఎంత మెజార్టీతో వైసీపీ ఎన్నికవబోతుంది బాయ్?
సార్, నాకు తెలిసి నా అనుభవం డెబ్బై ఏడు, నాకు మెజార్టీ తక్కువ అయినా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు సీఎంగా. నా ఉద్దేశం, నా service experience.
Okay, thank you. Thank అన్న, ఇప్పుడు మన ఏపీలో మన ఏపీ రాష్ట్రంలో ఎలక్షన్స్ అయ్యాయి కదా, ఈసారి ముఖ్యమంత్రిగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
జగన్.
ఎందుకని?
ఆ సంక్షేమ కార్యక్రమాలు బాగా బ్రహ్మాండం జరిగాయి కాబట్టి.
జగన్పై మీ అభిప్రాయం ఏంటన్నా?
అమ్మఒడి, నాన్నఒడి, స్కూళ్ళు అన్నీ చేశారు కాబట్టి ఇంట్రెస్ట్.
ఇప్పుడు పొత్తులతో ముగ్గురు వచ్చినారు కదా, వాళ్ళు ఏమైనా గెలి గెలిచే అవకాశం ఉందా?
లేదు. బీజేపీ, జనసేన ఏది కలదు.
ఈసారి మళ్ళీ జగన్ ఎన్నిక అయితే ఈ పథకాలు కంటిన్యూ చేస్తాడని నమ్మకం ఉందా?
చేస్తాం, నమ్మకం ఉంది
ఇది వరకు జగన్ పరిపాలన ఎలా అనిపించింది ఈ ఐదేళ్లలో?
బ్రహ్మాండంగా.
ఎంత మెజార్టీతో ఈసారి ఎన్నికవ్వాలని అనుకుంటున్నారు?
One twenty five.
One twenty five. Okay అన్న. అన్న, మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ అయ్యాయి కదా, ఈసారి ముఖ్యమంత్రిగా ఎవరిని చూడాలనుకుంటున్నారు, ఎవరు వస్తారనుకుంటున్నారు?
జగనే చూడాలని, అభివృద్ధి ఇంకా బాగా అవుతుందని అనుకుంటున్నాం మేము. ఇంకా అభివృద్ధి చెందుతుంది, ఇంకా మనకు రాజధాని కావాలా, అభివృద్ధి చెందుతుంది, ఇంకా ఆయనే మనకు కావాలా.
ఇప్పుడు వరకు జగన్ పరిపాలన ఎలా అనిపించింది అన్న ఈ ఐదేళ్ళలో?
అందరికీ వచ్చినాయి సార్, మాకు అందరికీ వస్తూ ఉన్నాయి. నాకు ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు నాకు పింఛన్ రాలా, నాకు అది ఒకటే, అన్నీ వచ్చినాయి, పథకాలు అన్నీ వచ్చాయి. నా భార్యకి పద్దెనిమిది వేలు వచ్చింది, రైతు భరోసా పడ్డది, పిల్లకాయలకి అమ్మ ఒడి పడింది, అన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఇప్పుడు ఎంత మెజార్టీతో ఈసారి జగన్ ఎన్నిక ఎన్నికవబోతున్నారు అనుకుంటున్నారు?
నూట ఇరవై రెండు సీట్లు వస్తాయి అనుకుంటున్నాను నేను.
నూట ఇరవై రెండు. జగన్ తీసుకొని వచ్చిన ఈ పథకాలన్నీ ప్రతి ఒక్కరికి అందే పేరు పేరున?
ప్రతి ఒక్కరికి అందే సార్ మా ఊళ్ళో, ఆ పార్టీ ఈ పార్టీ అని అందరికీ అంది, అందరికీ అంది.
ఓకే, అదేవిధంగా ఈసారి జగన్ ఓడిస్తా అని చంద్రబాబు సవాల్ చేశాడు, దానికి మీరేమంటారు?
ఆయన చూసుకోమను కుప్పంలో, కుప్పంలో ఆయన చూసుకోమను, వచ్చే మార్గం కావని పనుల
గెలుస్తాడా? ఫైనల్గా జగన్ గెలవాలని కోరుకుంటున్నారు.
జగనే కావాలి అందరికీ. ఇంకా పది సంవత్సరాల పాటు ఉంటే అందరూ అభివృద్ధి చెందుతారు.
ఓకే అన్న, thank you. మీ పేరేం పేరు?
పెంచలే.
పెంచలయ్య. పెద్దనా, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఏ ఎలక్షన్స్ జరిగాయి కదా, ఈసారి ముఖ్యమంత్రిగా ఎవరు వస్తారనుకుంటున్నారు?
జ
ఎందుకని?
ఆ పనులు బాగా చేయిస్తాడు.
టైం టు టైం పెన్షన్లు ఇచ్చాడా జగన్ మీకు?
ఇచ్చాడు.
సరే, మళ్ళీ జగనే కావాలనుకుంటున్నారా?
జగనే కావాల,
చంద్రబాబు?
ఆయన బళ్ళే మాకు.
సరే పెద్దన్న, ఓకే.